గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
అలాగే తప్పనిసరిగా.
ఫస్ట్ ఏఎంసీ ఎక్కడ విన్నారు, ఏంటి విషయం?
నేను హైదరాబాద్‌లో మా కజిన్ వాళ్ళ ఇంట్లో విన్నానండి. తను అంతకు మునుపే చెప్పింది.
హ్మ్.
వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు చూసాను ప్రాక్టికల్‌గా. ఆహ్, తిన్నాను.
హ్మ్.
ఆహ్, నాకు చాలా బావుందనిపించింది.
హ్మ్.
తను అప్పుడే వంట చేసింది. కిట్టి పార్టీ ఉంది. చాలా రకాలు చేసింది.
హ్మ్.
చూసాను, బా నచ్చినియి.
హ్మ్.
తొందర తొందరగా కూడా అయిపోయినియి.
హ్మ్.
వెంటనే టెంప్ట్ అయ్యాను.
హ్మ్.
ఆహ్, అలా చూసానండి. అప్పుడు తను చెప్పింది, తీసుకో నువ్వు కూడా బావుంటాయని.
హ్మ్. హ్మ్.
ఆహ్, తర్వాత నేను వెంటనే చూసాక ఇంకా అసలు వదలబుద్ధి అవ్వలేదు. కొంచెం కాస్ట్ గురించి ఆలోచించాను గానీ, అది వర్తబుల్లే అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హెల్త్ మీద అది హాస్పిటల్ బిల్లు పెట్టే బదులు ఇంట్లో ఆరోగ్యం అనేది ఆడవాళ్ళ చేతిలోనే ఉంటది కదండీ.
హ్మ్. హ్మ్.
ఇంటిల్లిపాదిటి ఆరోగ్యం అనేది.
అవును.
అందుకని భర్త, పిల్లలు అందరూ శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటేనే కదా!
హ్మ్.
అందుకని నేను ఇహ ఆ పెట్టేది ఈ గిన్నెల మీద పెడితే బెటర్ కదా అనిపించింది.
హ్మ్.
వెంటనే తీసుకోవటం జరిగిందండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నాను.
హ్మ్.
ఇంక తర్వాత రెండు గిన్నెలు తీసుకున్నాను. సెక్విక్ లిడ్ లిడ్ కూడా తీసుకున్నానండి.
హ్మ్. హ్మ్. మంచిలేండి.
వాటన్నిటితో ఇప్పుడు
మరి ఇది కొనుక్కున్నప్పుడు చాలా ఖరీదు కదా అని మీ వారేమనలేదా?
ఖరీ ఖరీదు అంటే వర్త్‌ఫుల్లే కదండీ! అది కూడా ఆయన కూడా గమనించుకున్నారు.
హ్మ్.
ఆహ్, చూసారు, తిన్నారు.
హ్మ్. హ్మ్.
తిని ఆయన కూడా ఇంకేం మాట్లాడలేదు.
హ్మ్.
ముందు రేటు గురించి మాట్లాడలా.
డెమో చూసారా? డెమోలో హ్మ్.
డెమో అంటే వచ్చి చూపిచ్చారండి. చిలకడ దుంపలు, క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు ఇవన్నీ వండి అసలు ఆయిల్ లేకుండా, నూనె లే నీళ్ళు లేకుండా వేశారు, వండారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టేస్ట్ అసలు అమోఘంగా ఉంది.
హ్మ్. చాలా స్వీట్‌గా ఉంటాయి కదా అవి.
చాలా స్వీట్‌గా ఉంది. ఇంకా చూసి వెంటనే ఇంక ఈయన కూడా ఏం మాట్లాడటానికి అవకాశం లేకపోయింది.
హ్మ్. నిజమే కదా! ఒక తులం బంగారం కొనుక్కునే బదులు ఒక సెట్ కొనుక్కుంటే ఇది లైఫ్ లాంగ్ ఉంటది.
అవునండి. ఆ! జీవితాంతం ఉంటాయండి.
కానీ బంగారం చీరలు మనకి ఆరోగ్యాన్ని ఇవ్వవు కదా!
మనం గిన్నెలు కలిసొస్తాయి, గ్యాస్ కలిసొస్తది, ఆరోగ్యం బావుంటది, ఆయిల్ కలిసొస్తది.
హ్మ్. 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 హ్మ్.
తక్కువ ఆయిల్‌తో మనం వండుకోవచ్చు.
హ్మ్. అవును.
ఆరోగ్యమైన ఫుడ్ తినొచ్చు.
ఆ! మరి ఇప్పుడు మామూలు గిన్నెలకి, ఏఎంసీ గిన్నెలకి ఏం తేడా గమనించారు ఇన్ని రోజులు? ఇప్పుడు కొన్ని ఎన్నాళ్ళయింది? ఏం తేడా గమనించారు?
నేను కొని మూడేళ్లయిందండి.
మూడేళ్ళయింది.
మూడేళ్ల నుంచి నేను వాడుతున్నాను.
హ్మ్.
వీటిల్లో వాడటం బిగించేశాక వంట మీద ఇంట్రెస్టు పదింతలు పెరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మో! వంట చేయాలా అని అన్నది కూడా అసలు వెంటనే వంట ఆహా!
హ్మ్.
గిన్నుంది కదా అన్న ఉద్దేశంతో హాయిగా ఆ!
ఓక్ చూస్తే అసల ఫస్టు స్టవ్ మీద ఓకే పెట్టబుద్దవుతది.
ఇంట్రెస్ట్ వచ్చేస్తదండి. ఇంట్రెస్ట్ వచ్చేస్తది.
ఆ!
గిన్నె పెట్టేసి ముందు గోకు పెట్టేసి టక టక కోసేయటం, వేసేయటం.
<chuckles> ఆ!
వంట కూడా చాలా స్పీడ్‌గా అయిపోతదండి.
హ్మ్.
మినరల్స్ పోవు, విటమిన్స్ పోవు, ప్రెషర్ ద్వారా బయటికెళ్ళవు.
హ్మ్. హ్మ్. అవును.
అది కుక్ అయిపోంగానే మనకి మార్క్ కూడా చూపిచ్చేస్తది.
హ్మ్.
రెడ్ మార్కు.
అవును. అవును.
రెడ్ మార్క్ వెంటనే అది తీసేసుకోవటం, కలుపుకోవటం.
హ్మ్. పోపు చేసుకోవడం. హ్మ్.
ఆహ్, చాలా వండినట్టే ఉంటదండి.
పప్పయితే కట్టెల పొయ్యి మీద వండినట్టే చాలా టేస్టీగా బావుంటుంది.
చాలా బావుంటది.
త్రీ మినిట్స్, ఫోర్ మినిట్స్‌లో మనం సెక్యూర్డ్‌గాను, క్విక్‌గాను చేసుకోవచ్చు కాబట్టి సెక్విక్ లిడ్ అది.
అవునండి. ఆ! అది లిడ్ పెట్టుకుంటే అసలు త్రీ ఆ! అవునండి.
అవును.
అవును.
హ్మ్. సో, మీరు హ్యాపీ.
ప్రెషర్ కుక్కర్ చాలా అండి.
ఏఎంసీతో చాలా హ్యాపీ.
చాలా నేను ఎవరు వచ్చినా కూడా నేను ప్రత్యేకించి ఇంటికొచ్చినోళ్ళందరికీ చూపించి, వండి పెట్టి వాళ్ళ వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను.
అవును. అవును. మీరు పంపించిన కస్టమర్స్ నా వరకొచ్చారు.
ఖచ్చితంగా కొనుక్కోండి అని.
వాళ్ళు కూడా తీసుకున్నారు.
అవును. నేను పంపించినోళ్ళకి అవునండి.
So, you love it. Love it A M C.
చాలా చాలా.
Thank you.
Thank ఇదిగోనండి. ఫస్ట్ నేను తీసుకున్న ఓక్ ఇదండి.
హ్మ్.
ఇది చిన్న చిన్న పప్పుచారు ఇద్దరమే ఉన్నప్పుడు అన్నీ వాడుకుంటాను.
హ్మ్.
ఇదేమో ఏదైనా curries, chicken curry, mutton curry, fish వండానండి.
హ్మ్. wow! హ్మ్. Fish వండారు.
అవునండి.
సండే, సండే స్పెషల్.
ఆ! ఆ!
హ్మ్.
ఇదండి. ఇదేమో ఇది లిడ్డు. ఆ!
సెక్విక్ లిడ్.
అవునండి.
హ్మ్.
ఇదేమో దీని ద్వారా అసలు ఫైవ్ మినిట్స్‌లోనే, త్రీ మినిట్స్‌లోనే వంట అయిపోతదండి. ఆ!
పప్పు అన్నీ కూడా చాలా సూపర్ ఫాస్ట్‌గా అయిపోతాయి.
అన్నీ అయిపోతాయండి. జాబ్ చేసే వాళ్ళకి చాలా యూజ్‌ఫుల్ అండి ఇది.
అవును కదా!
ఆ!
హ్మ్. ఓకే.
ఇంట్లో ఉన్నా కూడా తొందరగా బయటికెళ్ళాలన్నా దీని ద్వారా తొందరగా అయిపోతది.
చాలా బావుంది.
హ్మ్.
హ్మ్.
ఇవండి నా సామాను. ఈ మూడు కొనుక్కొని లిడ్ కొనుక్కున్నానండి.
లిడ్ కొనుక్కున్నారు. ఓకే.
అవునండి.
Very good.